దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా దేవుని యొక్క ఉన్నతమైనటువంటి నామములో అందరూ బాగున్నారని నేను తలస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం మనం చూసుకున్నట్లయితే మనకు వచ్చినటువంటి సమస్యలను బట్టి, ఇరుకులను బట్టి, ఇబ్బందులు బట్టి మనం దేవుని యొక్క సన్నిధిలోనికి మనం వస్తూ ఉంటాము. మంచిది. మనము నిత్యము కూడా దేవుని యొక్క సన్నిధిలోకి మనం రావాలి, ఆయన్ని హృదయపూర్వకంగా మనము ఆరాధించాలి. అయితే అనేక సందర్భాల్లో అనేక మంది ఏం చేస్తూ ఉంటారంటే, వారికి వచ్చినటువంటి ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలను బట్టి దేవుని సన్నిధిలోకి వస్తారు, మొరపెట్టుకుంటారు, గోజాడతారు. ఎప్పుడైతే వారు ఆ యొక్క ఇబ్బందుల్లో నుండి, ఇరుకుల్లో నుండి, ఆ సమస్యల్లో నుండి విడుదల పొందుకుంటారో మరలా దేవుని నుండి దూరం అయిపోతారు, వారి ఇష్టానుసారంగా జీవిస్తారు. అట్టి రీతిగానే బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ఇశ్రాయేలు రాజులు వారి యొక్క చరిత్రలు మనం చూసుకుంటే ఇశ్రాయేలు రాజులు పంతొమ్మిది మంది కూడా ఏ ఒక్కరు కూడా దేవునికి ఇష్టమైనటువంటి వారుగా జీవించలేదు. దేవునికి విరోధముగానే నెబాతు కుమారుడైనటువంటి ఆ యెరోబాము ఇదిగో దానులోను దానిలో దాను బేతేలులో ఆ బంగారు దూడలను చేపించి ఇదిగో ఇతడే దేవుడని ఏ విధంగా అయితే నడిపించాడో అట్టి రీతిగానే ఈ రాజులందరూ కూడా అనుసరించి వచ్చి ఉన్నారు. ఈ పదకొండవ రాజు అయినటువంటి ఈ ఇశ్రాయేలు రాజు అయినటువంటి యెహోయాహాజు కూడా అట్టి రీతిగానే తండ్రిని అనుసరించే నడిచాడు. ఈ యొక్క యెహోయాహాజు తండ్రి చూసుకున్నట్లయితే యెహూ యెహూ కుమారుడైనటువంటి యెహోయాహాజు పదిహేను సంవత్సరములు ఇశ్రాయేలు రా రాజ్యాన్ని పరిపాలించాడు. పదిహేను సంవత్సరాలు కూడా ఇదిగో ప్రజలందరూ కూడా విగ్రహారాధనకే తిప్పివేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము నిజముగా దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, లేకపోతే ఒక నాయకుడిగా నువ్వు ఉన్నావు, ఒక సేవకుడిగా ఉన్నావు, ఒక విశ్వాసిగా ఉన్నావు, నీ భక్తి ద్వారా ఇదిగో దేవుని యొక్క వాక్యము ద్వారా అనేక మందిని దేవుని వైపు తిప్పేవారుగా ఉండాలి. కానీ పాపంలో పడిపోయి ఇదిగో ఆ పాపాన్ని అనుసరించి నడుచుకునేవారుగా మనం ఉండకూడదని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఈ యొక్క యెహోవా యెహోయాహాజు హాజు ఈ పదకొండవ ఇశ్రాయేలు రాజులుగా పదకొండవ వాడిగా మనకి ఇక్కడ కనబడుతున్నాడు. ఇతడు క్రీస్తు పూర్వం ఎనిమిది వందల పద్నాలుగు నుండి ఏడు వందల తొంభై తొమ్మిది అప్పటి వరకు ఇతడు పరిపాలించాడంటే సుమారుగా పదిహేను సంవత్సరాలు ఇతడు పరిపాలించాడు. ఇతని కాలంలో యెహోయాహాజు కాలంలో ఎలీషా ప్రవక్త ఉన్నాడు. ఎలీషా ప్రవక్త ఉన్నాడు. ఇతడు నిజంగా ఎలీషా ప్రవక్త చూసుకున్నట్లయితే ఈ ఇశ్రాయేలు ప్రజలు ఎంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయి ఉన్నారో మనం ఇక్కడ రెండో రాజుల గ్రంథము పదమూడో అధ్యాయంలో చూస్తే రెండో వచనంలో ఇతడు అంటే యెహోయాహాజు ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము పాపములను విడువక. యెహో యెహోయాహాజు కూడా ఎవరిని అనుసరించి నడుచుకున్నాడంట? నెబాతు కుమారుడైనటువంటి యెరోబాము. బేతేలు దానులో ఇక్కడ ఉన్నది కదా, బేతేలు దానులో మనకి రెండో రాజుల గ్రంథంలో పదో అధ్యాయంలో మనకు కనబడుతుంది. అయితే ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు నెబాతు కుమారుడైన ఇదిగో మొదటి రాజైనటువంటి ఇశ్రాయేలు యెరోబాము కారకుడైనట్లు ఇదిగో ఏం చేశాడు? కారకుడై బేతేలు దాను ఆ ప్రాంతంలో ఏం చేశాడు? బంగారు దూడలను అనుసరించుటకు వారందరినీ పులుకు. ఇక్కడ చూస్తే ఇదిగో ఆ యెరోబాము ఏ విధంగా అయితే ఆ దాను బేతేలులో ఈ బంగారు దూడలు పెట్టి ప్రజలందరినీ కూడా ఈ అన్య దేవతల తట్టు లేకపోతే ఈ దూడల తట్టు ఏ విధంగా అయితే నడిపించాడో, ఇదిగో ఇతడు యెహోయాహాజు కూడా ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము పాపములను విడువక అనుసరించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను. కాబట్టి యెహోవా కోపము ఇశ్రాయేలు వారి మీద రగులు కొనగా ఆయన ఏం చేశాడు? సిరియా రాజైన హజాయేలు దినములన్నిటిలో హజాయేలు కుమారుడైన బెన్హదదు దినములన్నిటిను ఇశ్రాయేలు వారిని వారికి అప్పగించాడు. అప్పగించేటువంటి సమయంలో ఎలీషా గారు ప్రవక్తగా ఉన్నాడు కదండి. యెహో యెహోయాహాజు కాలంలో నిజంగా కన్నీరు విడిచాడండి ఎలీషా ప్రవక్త. ఎందుకంటే అయ్యో తన ప్రజలు ఎంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయారు అని. ఇక్కడ చూస్తే రెండవ రాజుల గ్రంథంలోనే మనకి కనబడుతుంది. ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే పన్నెండవ వచనంలో హజాయేలు నా ఏలువాడవైన నీవు కన్నీళ్లు రాల్చిదివేమని అతనిని అడుగగా, ఎలీషా గారిని అడుగుతున్నాడు హజాయేలు కన్నీరు విడిచుటకు నువ్వు కారణం ఏంటంటే, ఎలీషా ఎలాగ ప్రత్యుత్తరమిచ్చెను, ఇశ్రాయేలు వారి గట్టి స్థలంలో నీవు కాల్చివేయదువు. హజాయేలు, ఇశ్రాయేలు యొక్క గట్టి స్థలాన్ని నువ్వు కాల్చివేస్తావు. వారి యవనస్తులను కత్తి హతము చేయుదువు, వారి పిల్లలను నేలకు వేసి కొట్టి చంపెదువు, వారి గర్భిణుల కడుపులను చింపివేయుదువు. గనుక నీవు వారికి చేయబో కీడును నేను ఎరిగిండుట చేత కన్నీళ్లు రాల్చుచున్నాను. అయ్యో, ఎంత భయంకరం అండి. మనం కూడా చూడండి, ఎవరైనా పాపంలో పడిపోతున్నప్పుడు, ఆ సేవకుడికి తెలిసినప్పుడు, మందలించినప్పుడు, గద్దించినప్పుడు, బుద్ధి చెప్పినప్పుడు, అయ్యో నా కుమారుడు ఇదే జీవితం అనుకుంటున్నాడు, ఈ పాపంలోనే మరణించినట్లయితే ఇదిగో ఆ అగ్ని గుండములో పురుగు చావదో, అగ్ని ఆరదో, అక్కడికి వెళ్ళిపోతాడని నిజమైనటువంటి సేవకుడు ఒక విశ్వాసి గనక తప్పిపోతే కన్నీరు విడుస్తాడండి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయము నలభై ఒకటో వచనంలో కూడా ఆయన ఎవరు, యేసుక్రీస్తు వారు పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి, యెరూషలేము పట్టణమును చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకొని ఎడల నీకెంత మేలు, గాని ఇప్పుడు అవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగుకుంటివి గనుక నీ శత్రువులు నీ నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలు నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి నీ దినములో వచ్చునని చెప్పాను. చూసారా, ప్రభువారు కూడా యెరూషలేము చూసినప్పుడు కన్నీరు విడిచాడు. అపోస్తలుడైన పౌలు గారు కూడా మూడవ ప్రయాణం చివరి క్షణాలు ఉన్నప్పుడు కూడా ఇదిగో ఎఫెసీ ఆ సంఘంతో కూడా ఇదిగో నేను అపోస్తుల కార్యంలో ఎంత చక్కగా పౌలు గారు రాశారంటే, అపోస్తులుడు పౌలుగా అపోస్తులంటే పే పౌలు గారు అంటున్నారు, ఆయన రాయటం కాదు కానీ ఆయన కన్నీరు విడుస్తున్నారు. ఆయన ఏమంటున్నాడు, అపోస్తులంటే పౌలు గారు ఎఫెసుకి వర్తమానం పంపించి ఏ విధంగా ఆయన కన్నీరు విడిచాడో మనం చూస్తే ఇరవై ఎనిమిదో వచనంలో, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు. మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరును. కావున నేను మూడు సంవత్సరములు రాత్రింపగలు కన్నీళ్లు విడిచుచు ప్రతి మనుషుని ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పుతున్నాను, మీరు జ్ఞాపకం చేసుకొని అంటాడు. కన్నీళ్ళు విడిచి మూడు సంవత్సరాలు రేయింబగలు పౌలు గారు ఎఫెసు సంఘంతో అంటున్నాడంటే యేసుక్రీస్తు వారు కన్నీరు విడుస్తున్నారు. అయ్యో యెరూషలేము సంఘమా, ఇదిగో అపోస్తులైన పౌలు గారు కూడా అయ్యో ఎఫెసు సంఘంలో ఉన్నటువంటి బిడ్డలారా చాలా జాగ్రత్తగా ఉండండి, నేను వెళ్ళిపోతున్నాను, క్రూరమైనటువంటి తోడేలు మీకు వస్తాయి, మిమ్మల్ని ఎవరు కూడా కనికరించరు, నేను మూడు సంవత్సరములు రేయింబగలు కన్నీరు విడిచాను మీ కొరకు, నేను బుద్ధి చెప్పాను, మందలించాను, ఇదిగో మీ మందను సంఘాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి అని కన్నీరు విడిచాడండి పౌలు గారు. ఇక్కడ కూడా ఎలీషా గారు కూడా కన్నీరు విడిచాడైనా, కన్నీరు విడిచాడైనా అయ్యో నా ప్రజలు ఏ విధంగా అయిపోతున్నారు అని. అయితే నిజంగా దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు ఉపయోగించుకోవాలి. ఎప్పుడైతే చూడండి ఇక్కడ దేవుని యొక్క వాక్యం చదువుతుంది, సిరియా రాజు చేత బాధ నొంది నొందిన ఇశ్రాయేలు వారిని కనికరించి మరలా ఇశ్రాయేలు ప్రజలు భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు యెహోవా యెహోయాహాజు దేవుని మొక్కుకుంటాడండి. దేవుని మొక్కుకున్నప్పుడు దేవుడు కనికరిస్తాడు. దేవుడు కనికరించినప్పుడు, నువ్వు విడుదల పొందుకున్నప్పుడు మరలా మనం ఎంత వినయము కలిగి విధేయత కలిగి మనం జీవించాలండి. ఈ యొక్క హజాయేలు కుమారుడు బెనహదదు వీరిరువురు కూడా యుద్ధాలు చేసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎంత భయంకరటువంటి స్థితిలోకి వెళ్ళిపోతారు. యెహోయాహాజు దేవునికి మొరపెడతాడు, దేవుణ్ణి గోజాడతాడు భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు. ఇదిగో అయితే యెహో యెహోయాహాజు యెహోవాను వేడుకొనగా యెహోవా సిరియా రాజు చేత బాధ నొందిన ఇశ్రాయేలు వారిని కనికరించి అతని మనవి అంగీకరించాను. దేవుడు మరి అయ్యో నా రాజ్యము, నా సంఘము, నా బిడ్డలు అయ్యో భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయాం మేము అందరము కూడా అని నువ్వు మొర్రపెట్టినప్పుడు అయ్యో నా స్వరక్తం ఇచ్చి నేను కొనుక్కున్నాను నా సంఘము, నా సంఘములో ఇదిగో నా బిడ్డలందరూ కూడా నేను శిరస్సు అయి ఉన్నాను, నా బిడ్డలందరూ కూడా ఇదిగో అవయవాలుగా ఉన్నారు కదా అని నిజంగా సంఘమంతా ప్రార్థన చేసినప్పుడు, సేవకుడు ప్రార్థన చేసినప్పుడు, విశ్వాసులు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకించి వారి పరిస్థితులు మార్చినప్పుడు ఎలా ఉండాలండి? ఎంత భయము భక్తి కలిగి ఉండాలండి. ఈ దినాల్లో అనేకమంది సంఘాల్లో గ్రూపులుగా విడిపోవటం, ఈ గ్రూపు ఆ గ్రూపు సంఘాల్లోనే కొట్టుకుంటున్నారంటే విశ్వాసులు అయ్యో దేవుడు నిజంగా సాతానికి అప్పగించడండి, భ్రష్టత్వంలోనికి పంపించడండి. ఎక్కడ చూసినా అనేకమంది సంఘాల్లో సాతానుగాడు గలిబిలి చేస్తుంటే అయ్యో ఇవన్నీ కూడా సాతానుగాడు మన మధ్యలో పెడుతున్నాడు. లేదు, మనం ఐక్యత కలిగి మనం జీవిద్దాము, ప్రేమ కలిగి జీవిద్దాము. మనము కొట్టుకుంటాం ఏంటి, మనం బోధిస్తున్నాం కదా, మనం అనేక మందికి మాదిరికరంగా ఉండాలి కదా అని వారిలో మార్పు వచ్చి ప్రార్థన చేసుకుని కలిసికట్టుగా ఒకరినొకరు ప్రేమించుకున్నప్పుడు దేవుడు సంఘాన్ని కడతాడండి. ఎప్పుడైతే ఆ విధంగా జరుగుతుందో, సంఘం చక్కగా జరుగుతున్నప్పుడు మరలా విభేదాలు వచ్చేస్తున్నాయి, సంఘాల్లో భేదాలు వచ్చేస్తున్నాయి, తారతమ్యం చూపిస్తున్నారు, మళ్ళీ సంఘాల్లో కొట్టుకుంటున్నారండి ఈ దినాల్లో. అదే విధంగా కూడా ఈ యెహోయాహాజు కూడా దేవుడికి మొరపెట్టుకుంటే దేవుడు విడుదల కలిగించాడు. మరి ఎంత భయము భక్తి కలిగి ఉండాలండి. మనం మొక్కుకున్నప్పుడు ఎంతో వినయముగా గోజాడతామో, పాపం దేవుడు తను చేయవలసిన కీడును చేయక ఆయన పశ్చాత్తాపడి, హబక్కూకు గ్రంథంలో రెండో అధ్యాయంలో మనకు కనబడుతుంది, ఆయన చేయవలసినటువంటి పశ్చాత్తాపము ఆ కీడును చేయక ఏం చేస్తాడండి ఆయన? తన మనసును మార్చుకుంటాడంటండి. యో యోవేలు యోవేలు గ్రంథం, దయచేసి యోవేలు గ్రంథంలో మనకి రెండో అధ్యాయము పదమూడవ వచనం నుంచి చూస్తే మనకు కనబడుతుంది. ఆయన చేయవలసినటువంటి కీడును చేయకుండా ఆయన పశ్చాత్తాపడుతున్నాడండి. ఆయన మనసును మార్చుకుంటున్నాడు. మనసు మార్చుకోవాల్సింది సేవకుడా, విశ్వాసులా, లేకపోతే దేవుడా? దేవుడు మార్చుకుంటున్నాడు. దేవుడు మార్చుకుని యెహోవా యెహోయాహాజుకి ప్రార్థన చేసినప్పుడు దేవుడు కనికరించి, ఇదిగో దేవుడు కనికరించి బాధనందున ఇశ్రాయేలు వారిని కనికరించి అతని మనవిని అంగీకరించెను. కానీ ఈ యెహోయాహాజు మరలా కుక్కతోక వంకర అంటారు చూసారా, అదే విధంగానే జీవించాడు. ప్రియ సోదరి సోదరా, ఈ దినాన్న దేవుడు మనకి ఇదిగో యెహోయాహాజు ద్వారా పదకొండవ ఇశ్రాయేల్లో పదకొండవ రాజుగా ఉన్నాడు. పదిహేను సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజల్ని పరిపాలించాడు. కానీ వారందరూ కూడా ఇదిగో ప్రజలందరూ విగ్రహారాధనలోనే, భ్రష్టత్వంలోనికే వెళ్ళిపోయారు. ఎలీషా గారు ఎన్నిసార్లు హెచ్చరించినా వారు మాట వినలేదు, కన్నీరు విడిచాడు. ఇశ్రాయేలు ప్రజలు ఇదిగో యెరూషలేము పట్టణం కొరకు ప్రభువారు కన్నీరు విడిచాడు. ఈ దినాల్లో కూడా అనేక మంది సేవకులు, నిజమైనటువంటి సత్యమైనటువంటి వాక్యాన్ని బోధించినటువంటి సేవకులు కూడా అయ్యో సంఘం ఈ విధంగా పాడైపోతుందే అని వారు కూడా కన్నీరు విడిచి మూడు సంవత్సరములు పౌలు గారు ఎఫెసీ సంఘం కోసం ప్రార్థన చేసి, చాలా జాగ్రత్తగా ఉండి నేను వెళ్ళిపోతున్నాను, క్రూర తోడేళ్ళు క్రూర మృగాలు మీ మధ్యకు వస్తాయి, ప్రియ సోదరి సోదరుడా, ఈ దినాన దేవుని సన్నిధిలోకి వచ్చి నువ్వు తప్పిపోయి మరలా దేవుడు నీ స్థితిని మార్చినప్పుడు మరలా నువ్వు తప్పిపోతున్నావేమో, నీ అవసరతలు తీరిపోయిన తర్వాత మరలా నిష్ఠాసరంగా జీవిస్తున్నావేమో. అట్టి రీతిగా కాకుండా ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, దేవునికి అనుకూలంగా కనుక మనం జీవించినట్లయితే, ఇక్కడ బైబిల్ గ్రంథం మనం చూస్తే ఈ యెహోయాహాజు ఇంకొక ఇద్దరు ఉంటారండి. ఈ యెహోయాజు ఇశ్రాయేలు రాజు అయితే పదకొండో వాడు. ఈ యెహో యాజులు కూడా ఇద్దరు ఉంటారు, యూదా రాజులు. యెహోరాము కుమారుడు ఒక అతనైతే యెహోయాహాజు, అలాగే యోషి కుమారుడు కూడా ఇంకొకడు ఉంటాడు. సో వీళ్ళు వేరు, యూదా రాజుల కుమారులు వేరు. ఇతడు ఇశ్రాయేలు రాజు పదకొండో వాడు భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయాడు. ఈ దినాన మనం మొక్కుకుంటున్నాం, ప్రభువా నా సమస్యలు తీర్చేయని మొక్కుకుని, ఇదిగో దేవుడు మనల్ని ఆస్వాదించిన తర్వాత మరలా నువ్వు వంకర మార్గంలోకి వెళ్ళిపోతున్నావేమో దేవుని మర్చిపోయి. అట్టి రీతిగా కాకుండా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఇశ్రాయేలు పదకొండవ రాజు అయినటువంటి యెహూ యా హాజు ప్రభువా, ఇదిగో దేవా పదిహేను సంవత్సరాలు ప్రభా ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించాడయ్యా. ఇదిగో తండ్రి భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయాడు ప్రభా. ఇదిగో తండ్రి నెబాతు కుమారుడు యెరోబాము ఆ యొక్క ఇదిగో బేతేలులోను ప్రభా దానులోను ఆ బంగారుతో దూడలు పెట్టి ఏ విధంగా అయితే నడిపించాడో అట్టి రీతిగా అనుసరించి నడుచుకున్నాడయ్యా. ఇదిగో దేవా, ఒకవేళ మేము కూడా ప్రభా నిన్ను మరిచి నిన్ను విడిచి ఒకవేళ మేము అట్టి రీతిగా జీవిస్తే మా పాపములు క్షమించి, ఇదిగో మా తప్పిదములు క్షమించి మమ్మల్ని సక్రమైన మార్గంలో నడిపించి మరలా మేము తప్పిపోకుండా మాకు సహాయం దయచేసి నీ కృప నీ కాపుదల మాకు మెండుగా అనుగ్రహించమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. దేవుని యొక్క వాక్యాన్ని వినండి, అనేక మందికి మీరు పంపించి దేవుని యొక్క దైవ దీవెనలు పొందుకోండి. God bless you all.